Hi friends, Subhan Allah M D vegetable nursery, M D Hasan Agritech, Gundreddipalli. Friends, ఈరోజు వచ్చేసరికి మనము సోమవారం నుంచి శుక్రవారం వరకు సేల్స్ గుంటూరు, వరంగల్, ఖమ్మం, బ్యాడిగి మార్కెట్లలో జరిగిన సేల్స్ గురించి మనం పూర్తిగా వివరించుకుందాం. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి ఏం జరుగుతూ ఉంది అంటే ప్రతి వారం ఇలా విధంగా జరుగుతూ ఉంటుంది. కాబట్టి మీరు ఈ వారం కనుక ఈ వీడియో కనుక బాగా సపోర్ట్ చేసి బాగా లైక్ చేసి మీకు నచ్చిన విషయాన్ని మీరు కామెంట్ రూపంలో బాగా తెలియజేస్తే మాత్రం ఖచ్చితంగా మళ్ళీ ప్రతి వారం జరిగే విషయాన్ని కూడా మనం ప్రతి వారం కూడా చెప్పడం అయితే జరుగుతూ ఉంటుంది. కాబట్టి ప్రతి మీరు ఖచ్చితంగా దీనికి ఒక వెయ్యి మంది కనుక లైక్ చేస్తే, ఒక వెయ్యి మంది ఎక్కువ వద్దు, వెయ్యి మంది కనుక లైక్ చేస్తే నేను నెక్స్ట్ వారానికి బాగా ప్రిపేర్ అయ్యి మీకు వీడియో చేయడానికి నేను ఇంట్రెస్ట్తో రావడం అయితే జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఫ్రెండ్స్ మీరు ఖచ్చితంగా లైక్ చేయండి, కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, మీరు కూడా లైక్ చేయండి, మీరు ఒక పది మందికి షేర్ చేయండి, మీకు నచ్చిన విషయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే మనం చెప్పే సమాచారం మీరు ఎక్కడా కూడా వినరు, వినలేరు కూడా. ఎందుకంటే మనం రైతులకు అవగాహన చేసే వీడియోలు మాత్రమే చేయగలుగుతాం. ఎందుకంటే ఎక్కడ కూడా మనం భయపెట్టే వీడియోలు చేయము కూడా. ఎందుకంటే రైతులలో చైతన్యం, వాళ్ళకొక ధైర్యాన్ని ఇచ్చే వీడియోలు మీ Md hasan Agri tech అనే ఛానల్ ద్వారా మీకైతే ఇవ్వడం అయితే జరుగుతూ ఉంటుంది. మన నర్సరీ ద్వారా కూడా రైతుకు చాలా తక్కువ రేట్లో కూడా మనం అయితే ఇవ్వడం అయితే జరుగుతూ ఉంటుంది. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసరికి మనకు గుంటూరు మార్కెట్ గురించి చెప్పుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మొత్తం చెప్తా, తర్వాత సేల్స్ అనేది ఏ విధంగా నడిచింది మొత్తం మాట్లాడుకున్న తర్వాత వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. మీకు చూడాలనిపించినంత చూసిన తర్వాత పది మందికి షేర్ చేయండి, మర్చిపోవద్దు. ఖచ్చితంగా లైక్ చేయండి, లైక్ అయితే మర్చిపోవద్దు, ఎందుకంటే వీడియో ఇంపార్టెంట్. ప్రతి వారం మీకు మళ్ళీ ఇట్లాంటి వీడియో కావాలంటే ఖచ్చితంగా ఒక వెయ్యి మందికి తగ్గకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. ఇంకా ఈరోజు వచ్చేసరికి మనకు గుంటూరు మార్కెట్కు దగ్గర దగ్గర ఆరో తారీఖు పదో నెల రెండు వేల ఇరవై ఐదు వచ్చేసరికి మనకు సోమవారం మార్కెట్ స్టార్ట్ అయితే డెబ్బై వేల బస్తాలు అయితే మాత్రం గుంటూరు మార్కెట్కు రావడం అయితే జరిగింది. ఆ రోజు అదే పరిస్థితిలో సేల్స్ విషయానికి వచ్చేసరికి ఇరవై ఏడు వేల ఐదు వందల అరవై రెండు బస్తాలు అయితే మాత్రం గుంటూరు మార్కెట్లో సేల్స్ అయితే మనకైతే జరగడం జరిగింది. ఖచ్చితంగా మీకు ఖచ్చితంగా స్లిప్తో సహా కూడా మనమైతే గుంటూరు వరకు అయితే మన దగ్గర పేపర్ వర్క్తో సహా రావడం అయితే జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రతిదీ మీకు క్లిప్ ద్వారా పెట్టడం అయితే జరుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఆరో తారీఖు పదో నెల రెండు వేల ఇరవై ఐదు వరంగల్ మార్కెట్ విషయానికి వచ్చేసరికి మనకు ఆరు వేల బస్తాలు అయితే మాత్రం రావడం జరిగింది. వరంగల్ మార్కెట్లో ఏసీల దగ్గర నుంచి యార్డుకు రాకుండా సపరేట్గా కూడా ఒక ఆరు వేల నుంచి పదివేల బస్తాలు డైలీ వెళ్ళిపోతూనే ఉంటాయంట. ఎవరికి అవి యార్డుకు రావాలనే ఆలోచన ఉండదు, అందుకే ఎందుకంటే వ్యాపారస్తులు కాబట్టి వాళ్ళు బయట నుంచి తీసుకొని వెళ్ళిపోతారంట. కొనుక్కున్న తర్వాత కొనుక్కోవాలంటేనే మాత్రం యార్డుకు వస్తారంట ఖమ్మం, వరంగల్.
అట్లా కూడా గుంటూరు నుంచి కూడా వెళ్ళిపోతూనే ఉంటాయి, అది వేరే విషయం. అక్కడ ప్రతిరోజు ఆరు వేల బస్తాలు నుంచి పదహారు వేల బస్తాలు వస్తే దగ్గర దగ్గర పన్నెండు వేల బస్తాలు అయితే మాత్రం సేల్స్ అయితే మనకు వరంగల్ మార్కెట్లో జరగడం అయితే జరుగుతూ ఉంటుంది. అదే ఆరో తారీఖు పదో నెల రెండు వేల ఇరవై ఐదు సోమవారం విషయానికి వచ్చేసరికి ఖమ్మం మార్కెట్ విషయానికి వచ్చేసరికి మనకు పదివేల బస్తాలు యార్డుకు వస్తే అక్కడ కూడా యార్డుకు రాకుండా దగ్గర దగ్గర పది నుంచి పదిహేను వేల బస్తాలు బయట నుంచి వెళ్ళిపోతాయని మనకు మార్కెట్ ద్వారా వాళ్ళు చెప్పిన విషయం చెప్తా ఉన్నా. రోజు అక్కడ కూడా పన్నెండు నుంచి పదమూడు వేల బస్తాలు సేల్స్ అయితే మాత్రం ప్రతిరోజు ఉండడం అయితే జరుగుతూ ఉంటుంది. అదే రోజు మనకు బ్యాడిగి మార్కెట్ కూడా ఉంటుంది కాబట్టి దగ్గర దగ్గర ఇరవై నుంచి ఇరవై ఐదు వేల బస్తాలు వస్తే అక్కడ కూడా సేల్స్ మనకు పదివేల బస్తాల నుంచి సారీ పదహైదు వేల నుంచి ఇరవై వేల బస్తాలు అక్కడ కూడా మనకు సేల్స్ అయితే మాత్రం ఉండడం అయితే జరుగుతూ ఉంది. ఇంకా అదే విధంగా ఓవరాల్గా మీకు ఆరో తారీఖుది గుంటూరు, వరంగల్, ఖమ్మం మార్కెట్లు మనమైతే మీకు ఆరో తారీఖు క్లియర్గా మనమైతే చెప్పడం అయితే జరిగింది. ఇది ఓవరాల్గా ఆరో తారీఖు పరిస్థితి. ఖచ్చితంగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు లైక్ మర్చిపోవద్దు, ఖచ్చితంగా వెయ్యి మంది తగ్గకుండా లైక్ చేస్తారని అయితే నేనైతే కోరుకుంటా ఉన్నా. అదే ఏడో తారీఖు విషయానికి వచ్చేసరికి ఏడో తారీఖు పదో నెల రెండు వేల ఇరవై ఐదు మంగళవారం విషయానికి వచ్చేసరికి అదే గుంటూరు మార్కెట్కు డెబ్బై వేల బస్తాలు వచ్చినాయి. సేల్స్ విషయానికి వచ్చేసరికి నలభై ఒక్క వెయ్యి ఆరు వందల నలభై ఎనిమిది బస్తాలు అయితే సేల్స్ అయితే రావడం అయితే జరిగింది. అదే వరంగల్ మార్కెట్ ఏడో తారీఖు పదో నెల రెండు వేల ఇరవై ఐదు విషయానికి వచ్చేసరికి పన్నెండు వేల బస్తాలు మనకు యార్డుకైతే రావడం జరిగింది. బయట నుంచి నాలుగు వేల నుంచి ఐదు వేల బస్తాలు అయితే మాత్రం వెళ్ళడం అయితే జరుగుతూ ఉంటుందంట. అలా వెళ్ళినప్పుడు మనకు ఓవరాల్ గా మార్కెట్ పరిస్థితి ఏ విధంగా ఉంటుందంటే పదమూడు వేల నుంచి పద్నాలుగు వేల బస్తాలు ప్రతిరోజు మనకు వరంగల్ మార్కెట్లో సేల్స్ అయితే మాత్రం ఆ రోజు పరిస్థితి అయితే ఆ విధంగా నడుస్తూ ఉంది. అదే ఖమ్మం మార్కెట్ విషయానికి వచ్చేసరికి పన్నెండు వేల బస్తాలు అక్కడికి కూడా రావడం జరిగితే అక్కడ కూడా మనకు పదకొండు వేల నుంచి పన్నెండు వేల బస్తాలు సేల్స్ అయితే మాత్రం మనకు జరగడం అయితే జరుగుతూ ఉంది. అదే రోజు బ్యాడిగి మార్కెట్ సెలవుగా ఉంటుంది, ఖచ్చితంగా అక్కడ కూడా మార్కెట్ నడుస్తూ ఉంటుంది కాబట్టి సెలవు ఉన్నా సరే అక్కడ కూడా పాతిక వేల బస్తాలు వస్తే మనకు సేల్స్ కూడా దగ్గర దగ్గర మంగళవారం పాతిక వేల బస్తాలు సేల్స్ ఉండడం కూడా మనమైతే చూడడం అయితే జరుగుతూ ఉంటది. ఖచ్చితంగా మన ఛానల్ చూస్తున్న వారు ఏడో తారీఖు అయిపోవడం అయితే జరిగింది. ఖచ్చితంగా మన ఛానల్ ఖచ్చితంగా మీకు నచ్చితేనైతే నేనైతే భావించడం అయితే జరుగుతూ ఉంటుంది. ఖచ్చితంగా నచ్చితే లైక్ మర్చిపోవద్దు, ఖచ్చితంగా వెయ్యి మంది లైక్ చేయాలని మనమైతే చెప్పడం అయితే జరుగుతూ ఉంటుంది, ఖచ్చితంగా మర్చిపోవద్దు. ఇంకా ఎనిమిదో తారీఖు విషయానికి వచ్చేసరికి మనకు డెబ్బై ఐదు వేల బస్తాలు వచ్చినాయి. ప్రతిరోజు చూడండి గుంటూరు ఇరవై, మీకు మళ్ళీ చెప్తా, డెబ్బై ఐదు వేల బస్తాలు వస్తే సేల్స్ విషయానికి వచ్చేసరికి యాభై వేల తొంభై ఆరు బస్తాలు మనకు సేల్స్ అయితే రావడం అయితే జరుగుతూ ఉంది. అదే వరంగల్ విషయానికి వచ్చేసరికి మనకు పదమూడు వేల బస్తాలు అయితే సేల్స్ రావడం జరిగింది. బయట ఏసీల దగ్గర సేల్స్ ఒక నాలుగు వేల నుంచి ఐదు వేల బస్తాలు ఉంటే మనకు పన్నెండు వేల ఐదు వందల నుంచి పద్నాలుగు వేల బస్తాలు అక్కడ సేల్స్ అయితే మనకు జరగడం అయితే జరుగుతూ ఉంది. అదే కనుక ఖమ్మం మార్కెట్ విషయానికి వచ్చేసరికి పదివేల నుంచి పన్నెండు వేల బస్తాలు వస్తే సేల్స్ కూడా మనకు దగ్గర దగ్గర తొమ్మిది వేల నుంచి పదివేలు పదకొండు వేల వరకు జరగడం అయితే జరుగుతూ ఉంటుంది. అదే రోజు బ్యాడిగి మార్కెట్ సెలవు, ఆ రోజు అయితే మాత్రం మార్కెట్ ఉండదు. ఆడికి బుధవారం వరకు కంప్లీట్ ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ చూస్తున్న వారు ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, మర్చిపోవద్దు, ఎవరు కూడా డిసప్పాయింట్ కావద్దు. ఖచ్చితంగా మన కంటెంట్ మీకు అందరికీ ఉపయోగపడుతుంది అయితే మనం ప్రతిసారి చెప్తున్నాం అనుకోవద్దు. ఖచ్చితంగా మీరు వెయ్యి మంది ఖచ్చితంగా లైక్ చేయండి, మన ఛానల్ ఎక్కడికో వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఇంకా తొమ్మిదో తారీఖు విషయానికి వచ్చేసరికి మనకు ఎనభై ఐదు వేల బస్తాలు అయితే మాత్రం మార్కెట్కి అయితే రావడం అయితే జరిగింది. మనకు యాభై మూడు వేల మూడు వందల డెబ్బై ఒక్క బస్తా గుంటూరుకి అయితే మాత్రం సేల్స్ అయితే నడవడం అయితే జరుగుతూ ఉంటది. ఇంకా అదే విధంగా వరంగల్ మార్కెట్ విషయానికి వచ్చేసరికి మనకు పదహైదు వేల బస్తాలు అయితే మాత్రం మార్కెట్కి అయితే రావడం అయితే జరిగింది. మనకు దగ్గర దగ్గర అక్కడ కూడా మనకు పద్నాలుగు వేల ఐదు వందల బస్తాలు దగ్గర దగ్గర సేల్స్ అయితే రావడం అయితే జరిగింది. సేల్స్ అవడం అయితే జరుగుతూ ఉంటది. అంటే పదహైదు వేల కాకుండా బయట నుంచి కూడా వెళ్ళడం అంటే మనం ఓవరాల్గా లెక్కేసుకుంటా ఉన్నాం. ఇంకా ఖమ్మం మార్కెట్ విషయానికి వచ్చేసరికి అక్కడ బేస్తవారం విషయానికి వచ్చేసరికి మనకు దగ్గర దగ్గర పన్నెండు పదమూడు వేల బస్తాలు వస్తే అక్కడ ఆ రోజు పదకొండు వేల బస్తాలు సేల్స్ అయితే నడవడం అయితే జరుగుతూ ఉంది. అదే రోజు బ్యాడిగి మార్కెట్కు ఇరవై ఐదు వేల బస్తాలు వస్తే మనకు దగ్గర దగ్గర సేల్స్ విషయానికి వచ్చేసరికి ఇరవై రెండు ఇరవై మూడు వేల బస్తాలు సేల్స్ కావడం అయితే జరుగుతూ ఉంటది. ఇది ఓవరాల్గా బేస్తవారం వరకు మార్కెట్ పరిస్థితి అయితే మనకు తొమ్మిదో తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై ఐదు ఆ రోజు పరిస్థితి అయితే మాత్రం ఆ విధంగా ఉంటది. ఇంకా అదే విధంగా మనకు పదో తారీఖు విషయానికి వచ్చేసరికి లాస్ట్ శుక్రవారం గుంటూరు మార్కెట్కు అరవై ఐదు వేల బస్తాలు వస్తే మనకు సేల్స్ విషయానికి వచ్చేసరికి నలభై ఒక్క వెయ్యి రెండు వందల ఇరవై ఎనిమిది బస్తాలు మనకు సేల్స్ అయితే అవ్వడం అయితే జరుగుతూ ఉంటది. ఇంకా వరంగల్ మార్కెట్ విషయానికి వచ్చేసరికి మనకు పన్నెండు వేల బస్తాలు అయితే మార్కెట్కి అయితే రావడం అయితే జరుగుతూ ఉంటది. మనకు సేల్స్ విషయానికి వచ్చేసరికి పదకొండు వేల ఐదు వందల బస్తాలు అయితే మాత్రం సేల్స్ అయితే అవడం అయితే జరుగుతూ ఉంటది. ఇంకా మనకు ఖమ్మం మార్కెట్ విషయానికి వచ్చేసరికి పన్నెండు వేల బస్తాలు అయితే మాత్రం సేల్స్కి అయితే రావడం అయితే జరుగుతూ ఉంటది. మనకు సేల్ అవ్వడం అయితే మాత్రం దగ్గర దగ్గర పదివేల నుంచి పన్నెండు వేల దగ్గర దగ్గర సేల్ అవ్వడం అయితే జరుగుతూ ఉంటది. అదే రోజు మనకు శుక్రవారం బ్యాడిగి మార్కెట్లో కూడా దగ్గర దగ్గర ఇరవై వేల బస్తాలు అయితే రావడం అయితే జరుగుతూ ఉంటది. సేల్స్ విషయానికి వచ్చేసరికి మనకు పదహైదు వేల బస్తాలు అయితే సేల్స్ అవ్వడం అయితే జరుగుతూ ఉంటది. మనం ఓవరాల్ గా మార్కెట్ పరిస్థితి వారం మొత్తంలో చూసుకుంటే ఖమ్మం కానీ, వరంగల్ కానీ, గుంటూరు కానీ, బ్యాడిగి కానీ ఓవరాల్గా మనకు సేల్స్ విషయానికి వచ్చేసరికి మనం అబ్జర్వ్ చేసిన పరిస్థితి మొత్తంలో మనం గమనిస్తే దగ్గర దగ్గర నాలుగు లక్షల నుంచి ఐదు లక్షల బస్తాలు సేల్స్ అవ్వడం అయితే మాత్రం మన మూడు రాష్ట్రాల్లో మనకు మార్కెట్లు. ఇప్పుడు మనకు చెలికిరి ఉంది కర్ణాటకలో, ఇంకా బళ్ళారి ఉంది, ఇంకా చిన్ చిందనూరు ఉంది, గబ్బూరు ఉంది, చాలా ఏసీలు ఉన్నాయి. అక్కడ మనం ఓవరాల్గా చూసుకుంటే నెలకు ఒక పది లక్షల బస్తాలు గినక బయటికి వెళ్తా ఉంటే మన ఏపీలో చూసుకుంటే గురజాల ఉంది, నడికుడి ఉంది, ఇంకా మనకు nandyala ఉంది, కర్నూలు ఉంది, జమ్మలమడుగు ఉంది, కోయలకుంట్ల ఉంది. ఇట్లా ఓవరాల్గా మనం లెక్కేసుకుంటే స్టాకులు బయటికి ఒక ఏసీలో నుంచి లేదు లేదు అంటే కూడా ఒక వెయ్యి బస్తాలు, ఐదు వందల నుంచి వెయ్యి బస్తాలు ప్రతిరోజు తీయడం జరుగుతూ ఉంటది. ఓవరాల్గా ఏసీ కెపాసిటీని బట్టి రకరకాల ఈక్వేషన్స్ ద్వారా వెళ్ళడం అయితే ఈ విధంగా మనకు మన ఛానల్లో మీకు ప్రతిరోజు కంటెంట్ అంటే మనం ఆరో తారీఖు నుంచి పదో తారీఖు వరకు కంటెంట్ అయితే ఇవ్వడం అయితే జరుగుతూ ఉంటది. సేల్స్ అయితే ఓవరాల్గా అంటే మనం మార్కెట్ వీడియో, మార్కెట్ పెరిగిద్దా తగ్గిద్దా అసలు ఏంటి పరిస్థితి ఏంటి అనేది ఖచ్చితంగా ఉదయం వస్తుంది ఒక వీడియో, ఖచ్చితంగా చాలా బాగుంటుంది. ఆ వీడియో కూడా ఎవరు మిస్ అవ్వద్దు. ఖచ్చితంగా ఉదయం ఒకటి ఉంటుంది, సాయంత్రం కూడా ఒకటి ఉంటుంది. ఖచ్చితంగా మార్కెట్ అయితే మాత్రం పెరిగే ఛాన్స్ ఉంటుందా లేదనేది మనం ఫర్దర్గా మాట్లాడుకుంటే సేల్స్ విషయానికి సేల్స్ అయితే మాత్రం మనకు చైనా కానీ బంగ్లాదేశ్ కానీ ఇవన్నీ మనకు సేల్స్కి అయితే రావడం అయితే జరుగుతూ ఉంటుంది. వాళ్ళు ఎంతవరకు వస్తూ ఉన్నారు ఏంటి అనేది మనం చూసుకుంటే ప్రజెంట్ అయితే మాత్రం మనకు డొమెస్టిక్ డిమాండ్ అయితే మాత్రం ఇరవై తొమ్మిది రాష్ట్రాలలో జీవిస్తున్న ప్రతి ఒక్కళ్ళు ఖచ్చితంగా కారం లేకుండా ఏ ఐటమ్ కూడా చేయడానికి వీలుండదు. ప్రతి ఒక్క రెస్టారెంట్ కానీ ప్రతి ఒక్క చోటికి ప్రజెంట్ అయితే మాత్రం డిమాండ్ ఉన్న వెరైటీ. ప్రజెంట్ మార్కెట్ పెరగాలి అని అంటే మాత్రం రైతులు తక్కువ వేశారు అనే ఇన్ఫర్మేషన్ వస్తే మనకు మార్కెట్ పెరిగే ఛాన్స్ అయితే మాత్రం కొంచెం ఎక్కువగా కనిపించే అవకాశం ఉంటుంది. ఇది ఓవరాల్గా మార్కెట్ పరిస్థితి అయితే మాత్రం మనకు సోమవారం విషయానికి వచ్చేసరికి డెబ్బై వేల బస్తాలు వస్తే మనకు దగ్గర దగ్గర ఇరవై ఏడు వేల ఐదు వందల బస్తాలు అయితే మాత్రం దగ్గర దగ్గర సేల్స్ అయితే మాత్రం తక్కువగా అనిపించింది సోమవారం. అదే గుంటూరు విషయానికి అదే మంగళవారం చూసుకుంటే డెబ్బై వేల బస్తాలు వస్తే నలభై ఒక్క వెయ్యి ఆరు వందల నలభై ఎనిమిది బస్తాలు సేల్స్ అవ్వడం అయితే మనము గమనించాం. అదే గనక బుధవారం చూసుకుంటే డెబ్బై ఐదు వేల బస్తాలు వచ్చినాయి, యాభై వేల తొంభై ఆరు బస్తాలు బుధవారం సేల్స్గా మనమైతే చూడడమే జరిగింది. అదే గనక తొమ్మిదో తారీఖు అదే బేస్తవారం చూసుకుంటే మనకు దగ్గర దగ్గర ఎనభై ఐదు వేల బస్తాలు వస్తే యాభై మూడు వేల మూడు వందల డెబ్బై ఒక్క బస్తా ఆ రోజు మనం సేల్స్గా పరిగణించడం అయితే జరిగింది. అదే గనక మనం పదో తారీఖు అరవై ఐదు వేల బస్తాలు రావడం జరిగింది, నలభై ఒక్క వెయ్యి రెండు వందల ఎనభై ఒక్క బస్తా మనము సేల్స్గా అయితే మనం చూసుకుంటే ఓవరాల్గా మనం చూసుకుంటే సేల్స్ శుక్రవారం కూడా అదే విధంగా నడిచింటే మనకు చాలా వరకు మార్కెట్లో బెనిఫిట్ ఉండేదని అయితే మనమైతే భావించాల్సిన అవసరం ఉండేది. కానీ ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ మనము ఇంకో విషయం కూడా ఆలోచన చేయాలి ఎవరమైనా కూడా. ఎందుకనంటే సోమవారం సేల్స్ చాలా డౌన్గా ఉంది. ఇరవై ఏడు వేల ఐదు వందల బస్తాలే సేల్స్ అయినాయి. అదే ఆ రోజు గినక ఒక అరవై వేల బస్తాలు సేల్స్గా మనం పరిగణించింటే చాలా వరకు బాగుండేది. వరంగల్ కానీ, ఖమ్మం కానీ, బ్యాడిగిలో కానీ, బ్యాడిగి అయితే మాత్రం ప్రజెంట్ సూపర్ డూపర్ హిట్ పొజిషన్లో నడుస్తూ ఉంది. ఎందుకంటే బ్యాడిగి ఐటమ్ అనేది సెవెంటీ పర్సెంట్ వేయడం చాలా తక్కువగా వేయడం జరిగింది. స్టాకులు కూడా వాళ్ళు అనుకున్న దానికంటే చాలా తక్కువగా ఉన్నాయని మనకున్న సమాచారం అయితే రావడం అయితే జరుగుతూ ఉంది. ఎక్కడా కూడా మిస్లీడ్ జరగట్లేదు. ఖచ్చితంగా రైతు అనుకున్నంత స్థాయిలో రేటు రావాలి అని అంటే వేరే పంటల వైపు మనోళ్ళు మొగ్గు చూపాలి. ఎందుకనంటే అటువంటి వైపు వెళ్ళడం వల్ల మనకు చాలా ప్రయోజనాలు ఉంటాయి, చాలా మందికి ఉపయోగం జరిగే అవకాశం ఉంటుంది. ఏసీలు విపరీతంగా పెట్టడం వల్ల కూడా మనము ఇప్పుడు పోయిన సంవత్సరం స్టాకుతో పెద్దగా ఇబ్బంది లేదు, అంతకుముందు సంవత్సరం స్టాకుతో ఇబ్బంది లేదు. కానీ మనకు స్టాక్ అంతా సిఎఫ్లు రెండు వేల ఇరవై మూడులో ఉన్న స్టాకే ప్రజెంటు రైతుకు చాలా ఇబ్బందికరంగా జరగడం అయితే జరుగుతూ ఉంది. ఇవన్నీ జరగాలి అని అంటే ఖచ్చితంగా మార్కెట్లో మార్పు రావాలి అని అంటే ఖచ్చితంగా రైతులు ఈ సంవత్సరం తక్కువ వేశారు అనే రిపోర్ట్ రావాలి. ఖచ్చితంగా భవిష్యత్తులో మనం కూడా ప్రతి జిల్లా, ప్రతి ఊరు, ప్రతి ఏరియా, అన్ని జిల్లాలు, అన్ని రాష్ట్రాలు, మూడు రాష్ట్రాల్లో ప్రతి ఏరియా మనమైతే కవర్ చేయడం అయితే జరుగుతూ ఉంటుంది. భవిష్యత్తులో ఖచ్చితంగా ఎటువంటి వీడియోలు కావాలన్నా సరే కూడా మనమైతే వీడియోలు అయితే మాత్రం తీయడం అయితే జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో కూడా, ఎందుకంటే తెలంగాణలో మనకు అలంపూరు చౌరస్తా కానించి ఇటు సైడ్ ఖమ్మం, వరంగల్ వరకు మనకు చూసుకుంటే చాలా వరకు చాలా వీడియోలు ఉన్నాయి. ఇంకా మనము కర్ణాటకలో చూసుకుంటే షాపూర్ దగ్గర నుంచి ఈ కర్నూలు బెల్ట్ లాస్ట్ దగ్గర నుంచి మనకు వర ఇది చిన్ననూరు వరకు కూడా చెలికిరి కానీ గబ్బూరు కానీ ప్రతి ఏరియాలో మనం అయితే మాత్రం టచ్ చేయడం అయితే జరుగుతూ ఉంటుంది. ఎక్కడ కూడా ఎవరిని ఏ రైతును కూడా వదిలే ప్రసక్తే ఈ సంవత్సరం అయితే ఉండదు. ఖచ్చితంగా అందరినీ మనం సపోర్ట్ చేయడం అయితే జరుగుతూ ఉంటుంది. ఎక్కడ కూడా రైతుల దగ్గరికి మనం వెళ్ళినప్పుడు ఎటువంటి పరిస్థితుల్లో కూడా మనమైతే చెప్పడం అయితే జరుగుతూ ఉంటుంది. ఫ్రెండ్స్, ఖచ్చితంగా మన ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.